ఫ్రెండ్స్, మరి ప్రీవియస్ మెగా DSC లో ఇచ్చినటువంటి కొన్ని మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మనం ఎస్పెషల్లీ ఆ ప్రాబ్లం ఒక్కటే కాదు, దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి కంటెంట్ కూడా మొత్తం క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏ ఒక త్రిభుజాన్ని బేస్ చేసుకుని ఇచ్చాడు అనుకోండి, ఆ త్రిభుజానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. ఆ ప్రాబ్లం మీకు తెలిసిండొచ్చేమో, కానీ దానికి సంబంధించినటువంటి ఇన్నర్ మీనింగ్ కూడా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. కాబట్టి వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. మరి ప్రాబ్లం డిస్కస్ చేస్తే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మరి SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని, అది కూడా ప్రెసెంట్ క్వశ్చన్ పేపర్స్ యొక్క స్టాండర్డ్స్ కి అనుగుణంగా క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం జరిగింది. మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలము 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ 5 సబ్జెక్ట్స్ తో ఒక రోజు క్లాసెస్ ఉంటాయి, ఒక రోజు ఎగ్జామ్స్ ఉంటాయి. అలా 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. మరి 50 డేస్ సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ప్రీవియస్ బిట్స్ క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తో పాటు క్విక్ క్లాసెస్, అదే విధంగా రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. DSCకి అవే మెయిన్. రివిజన్ ఎగ్జామ్స్ పక్కాగా రాయాలి. అదే విధంగా ప్రీవియస్ ఎక్స్ప్లెనేషన్ తో, అంటే ఇప్పుడు మీకు చెప్తే అర్థమవుతుంది, వీడియో చివరి వరకు అబ్జర్వ్ చేస్తే మన కంటెంట్ ఏ విధంగా ఎక్స్ప్లెనేషన్ ఉంటుందో మీకు స్పష్టంగా తెలుస్తుంది. అదే విధంగా మీకు రివిజన్ టెస్ట్ తో పాటు quick classes, previous bits explanation కూడా ఉంటుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. సో 2 డేస్ క్రితం ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాం, కొత్త బ్యాచ్. ఆ బ్యాచ్ లో జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC purpose అని మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, దయచేసి టైం పాస్ మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్ గా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రమే నా నెంబర్ సేవ్ చేసుకోండి. M.V.R Nandyala 8341949272, 8341949272. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ప్రాబ్లమ్స్ చూద్దాం. మరి ప్రాబ్లమ్స్ అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్, వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని చూడండి, చాలా క్లియర్ గా కనిపిస్తుంది. మళ్ళీ చెప్తున్నా, ఫుల్ స్క్రీన్ మోడ్లో పెట్టుకొని మాత్రమే అబ్జర్వ్ చేయగలరు. క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే త్రిభుజం ABC లో AB is equal to AC మరియు angle C is equal to 40 degrees అయినా angle A is to angle B ఎంత? సో దీని యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం, ఓకేనా? ఫస్ట్ ఇక్కడ AB is equal to AC అని ఇచ్చాడు. సో ఫస్ట్ నేను త్రిభుజాన్ని డ్రా చేస్తున్నా. మరి అదే త్రిభుజము, దాని యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. ABC త్రిభుజం డ్రా చేశాను. ఇక్కడ ఏమి ఇచ్చాడు? AB is equal to AC, AB is equal to AC అంటే ఈ రెండు సమానం అని క్లియర్ గా ఇచ్చాడు. అదే విధంగా angle C is equal to 40 ఇచ్చాడు, ఇది 40 అని ఇచ్చాడు. ఇంకా మరి అప్పుడు యాంగిల్ ఏ మనకి ఏమవుతుంది, యాంగిల్ బి ఏమవుతుంది, అసలు ఇది ఏ త్రిభుజం అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మరి త్రిభుజంలో రెండు భుజాలు సమానంగా ఉన్నాయి. రెండు భుజాలు సమానంగా ఉంటే ఆటోమేటిక్ గా రెండు కోణాలు కూడా సమానం అవుతాయి. మరి త్రిభుజంలోని మూడు భుజాలు సమానమైతే అది సమబాహు త్రిభుజము, మనందరికీ తెలిసిందే. మరి త్రిభుజంలోని రెండు భుజాలు సమానంగా ఉండి ఒకటి అసమానంగా ఉంటే ఆ త్రిభుజాన్ని మనం ఏమంటాము అంటే సమద్విబాహు త్రిభుజము, ఐసోసెలస్ ట్రయాంగిల్, సమద్విబాహు త్రిభుజము. ఓకేనా? మరి దీని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా చెప్దాం. మరి సమద్విబాహు త్రిభుజము అంటే ఏంటి? త్రిభుజంలో రెండు భుజాలు సమానంగా ఉంటాయి, ఒకటి అసమానంగా ఉంటుంది అనేది ఒకటి ఫస్ట్ బిట్. నెక్స్ట్ ఏంటి అంటే సమానంగా ఉండేటువంటి భుజాలు ఏవైతే ఉన్నాయో దానికి ఎదురుగా ఉండేటువంటి కోణాలు సమానం అవుతాయి. అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ ఏబి ఏసి సమానం అంటున్నాం కదా, మరి ఏబికి ఎదురుగా ఉండేటువంటి కోణం ఏంటి? ఏబి భుజానికి ఎదురుగా ఉండేటువంటి కోణం ఏంటి? సి. ఏసీకి ఎదురుగా ఉండేటువంటి కోణం ఏంటి? బి. అంటే మనం ఇప్పుడు ఏం చెప్పొచ్చు అంటే ఏబికి ఎదురుగా ఉండేటువంటి కోణము సి, ఏసీకి ఎదురుగా ఉండేటువంటి కోణము బి. కాబట్టి ఈ రెండు భుజాలు సమానమైతే ఆటోమేటిక్ గా ఈ రెండు కోణాలు కూడా మనకి ఏమవుతాయి అంటే సమానం అవుతాయి. అంటే ఇది 40 డిగ్రీస్ అయితే ఇది కూడా ఏమవుతుంది? 40 డిగ్రీస్ అవుతుంది. మరి ఇంకా యాంగిల్ ఏ ఏమవుతుంది అనేది మన క్వశ్చన్ మార్క్. ఇంకా మరి త్రిభుజము అంటేనే అది ఏ త్రిభుజమైనా కానివ్వండి, త్రిభుజము అంటేనే త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం మనకి ఏమవుతుంది అంటే 180 డిగ్రీస్ అవుతుంది. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం మనకి ఏమవుతుంది? 180 డిగ్రీస్. ఆల్రెడీ 40 40 తెలుసు. 40 40 ఎంత? 80. ఇంకా మనకి ఎంత రావాలి? 100 రావాలి. కాబట్టి ఇది మనకు ఆటోమేటిక్ ఏమవుతుంది అంటే 100 డిగ్రీస్ అవుతుంది. అంటే మనకు క్లియర్ గా యాంగిల్ ఏ 100 అని తెలిసింది, యాంగిల్ బి 40, యాంగిల్ సి కూడా ఎంత? 40. ఇప్పుడు క్వశ్చన్ ఏం అడిగాడు? Angle A is to angle B. Angle A ఎంత? 100 is to angle B ఎంత? 40. సింప్లిఫై చేస్తే here 25 జా 22 జా. Here the correct answer is 5:2. అక్కడికి ఆ క్వశ్చన్ అయిపోయింది. సో 5:2. ఇదే క్వశ్చన్ ఇంకొంచెం డెప్త్ గా అడిగాడు అనుకోండి. ఫస్ట్ వీటి యొక్క ప్రాపర్టీస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఏదైనా సమద్విబాహు త్రిభుజం తీసుకుంటే ఆ సమద్విబాహు త్రిభుజానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత అని అడుగుతాడు. సమద్విబాహు త్రిభుజానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య, సిమెట్రిక్ లైన్స్ ఎన్ని అంటే ఒక్కటి. హైలైట్ చేసుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. సౌష్టవ రేఖలు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సౌష్టవ రేఖల పరంగా కావచ్చు, భ్రమణ పరిమాణ పరంగా కావచ్చు, భ్రమణ కోణం పరంగా కావచ్చు, కంపల్సరీగా ఒక బిట్ అయితే టచ్ చేస్తున్నాడు. సౌష్టవాలను బేస్ చేసుకుని పక్కాగా ఒక బిట్ టచ్ చేస్తాడు. అది ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ కావచ్చు, లేదా త్రిభుజం కానీ చతుర్భుజాలలో ఉండేటువంటి మొత్తం కానివ్వండి, ఘన పరిమాణ పరంగా కానీ దేని పరంగా అయినా కానివ్వండి, బిట్ అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా చాలా ఇంపార్టెంట్, హైలైట్ చేసుకోండి. ఇక్కడ సమద్విబాహు త్రిభుజానికి గీయగల సౌష్టవ రేఖల సంఖ్య ఎంత? ఒకటి.
మరి ఇక్కడ సమద్విబాహు త్రిభుజము అంటున్నాం. దీని గురించి ఇంకొంచెం డెప్త్ గా వెళ్ళాము అనుకోండి, ఎందుకంటే ఈ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి లేదా సరి అయిన అంశాన్ని గుర్తించండి అని కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీని గురించి ఒక్కసారి మనం డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ అబ్జర్వ్ చేస్తే, సమద్విబాహు త్రిభుజం తీసుకున్నాము అనుకోండి, ABC, ఎప్పటికైనా కానివ్వండి భూమి కాకుండా బేస్ కాకుండా మిగిలిన రెండు భుజాలు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. మరి భుజానికి ఎదురుగా ఉండేటువంటి కోణాలు ఎలా ఉంటాయంటే సమానంగా ఉంటాయి. మీకు ఇప్పుడు ఆల్రెడీ చెప్పేశాను. ఇక్కడ ఇంకో పాయింట్ ఏం చెప్పొచ్చు అంటే సమాన భుజాల మధ్య శీర్షం నుండి, సమాన భుజాలు ఏంటి మనకి ఇక్కడ ఏబి ఒకటి, ఏసి ఒకటి. ఈ మధ్య శీర్షం అంటే ఇది, ఓకేనా. ఈ శీర్షం నుండి భూమికి గీసిన లంబము, భూమి కంటే బేస్ బీసీకి, భూమికి గీసిన లంబము భూమిని రెండు సమభాగాలుగా విభజిస్తుంది అని చెప్తున్నాం. భూమిని రెండు సమభాగాలుగా విభజిస్తుంది అంటే అర్థం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇది 5 సెంటీమీటర్స్ అనుకుంటున్నా, ఇది 5 సెంటీమీటర్స్ అనుకుంటున్నా, ఈ బేసిక్ మనము 8 సెంటీమీటర్స్ అనుకున్నాము అనుకోండి. ఇప్పుడు మనకి ఇది 8 సెంటీమీటర్స్ కాబట్టి సమానంగా డివైడ్ చేశాను కాబట్టి ఇదేమవుతుంది 4 అవుతుంది. ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే 4 అవుతుంది. ఆటోమేటిక్గా ఈ రెండు, ఇది 5 అవుతుంది, ఇది 5 అవుతుంది. అంటే సమాన భుజాల మధ్య శీర్షము నుండి భూమికి గీసిన లంబము భూమిని రెండు సమభాగాలుగా విభజిస్తుంది అని చెప్తున్నాము. అదే విధంగా ఇక్కడ శీర్షం దగ్గర కోణం అనేది రెండు సమాన కోణాలుగా విభజిస్తుంది. అంటే అర్థం ఏంటి అంటే ఇది మొత్తం 100 డిగ్రీస్ అని చెప్పాను కదా, అప్పుడు ఇది 50 అవుతుంది, ఇది కూడా 50 అవుతుంది. క్లియరా? ఎందుకంటే మనకు డయాగ్రామ్ బేస్ చేసుకుని కూడా బిట్ అడగచ్చు, ఓకేనా. అప్పుడు ఇది 50 అవుతుంది, ఇది కూడా మనకి ఏమవుతుంది అంటే 50 అవుతుంది. అప్పుడు ఇది 90 అవుతుంది, ఇది 90 అవుతుంది. కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది 90, ఇది 90, ఇది మీకు ఎంత అని చెప్పాను ఆల్రెడీ 40 అని చెప్పాను, ఇది 40. అప్పుడు ఇది 90, ఇది 40 అయినప్పుడు ఇది ఎంత కావాలి, 50 కావాలి. అంటే మనకు డయాగ్రామ్ మనము రీడయాగ్రామ్ చేసినా కానివ్వండి మనకు ఆన్సర్ కరెక్ట్ గా ఉండాలి. అంటే ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఇస్తాడంటే, ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఇస్తాడంటే త్రిభుజము ఇక్కడే ఇస్తాడు. త్రిభుజం ABC సమాన భుజాల మధ్య శీర్షం నుండి భూమికి గీసిన లంబము భూమిని రెండు భాగాలుగా విభజిస్తుంది అంటాడు. విభజిస్తుంది అని చేసి angle B is equal to 40 degrees అయితే, angle B is equal to 40 degrees అయితే యాంగిల్ బిఏ, ఇది డి అనుకున్నాం అనుకోండి, బిఏడి విలువ ఎంత అంటాడు. బిఏడి విలువ ఎంత అంటాడు. దాన్ని మనం అంత ప్రాసెస్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఈ కంటెంట్ బేస్ చేసుకుని ఇది 100 అయితే రెండు సమభాగాలు విభజిస్తుంది కాబట్టి ఇది 50 అవుతుంది, ఇది 50 అవుతుంది. లేదా అంత కూడా డెప్త్ గా అడగడు ఫ్రెండ్స్. యాంగిల్ బి ఎంత అంటాడు, సింపుల్ గా యాంగిల్ బి ఎంత అంటాడు. యాంగిల్ బి మనకి ఏమవుతుంది అంటే 40 డిగ్రీస్ అవుతుంది. సో క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. అంటే సమాన భుజాల శీర్షం నుండి భూమికి గీసినటువంటి లంబం అనేది భూమిని రెండు సమభాగాలుగా విభజిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ యాంగిల్ అనేది కూడా మనకు రెండు ఈక్వల్ యాంగిల్స్ గా డివైడ్ అవుతాయి అనేటువంటి పాయింట్ కూడా హైలైట్ చేసుకోవాలి.
ఇక్కడ ఇంకొక పాయింట్ అడగచ్చు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎలా అడగచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ సమద్విబాహు త్రిభుజంలోని భుజాలు 5 centimeters, 5 centimeters, 8 centimeters అయితే ఆ సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అంటాడు. ఆ సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఎంత అని అడగచ్చు. సో వైశాల్యం అంటే అర్థం ఏంటి ఇక్కడ మీకు? సమద్విబాహు త్రిభుజము అంటేనే వైశాల్యం ఫార్ములా ఏంటి అంటే half base into height. Formula గుర్తుపెట్టుకోవాలి. సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఫార్ములా మనకి ఏమవుతుంది? Half base into height. లంబకోణ త్రిభుజానికి కూడా ఫార్ములా అదే, హాఫ్ బేస్ ఇంటూ హైట్. మరి ఇక్కడ బేస్ ఏంటి, హైట్ ఏంటి అంటే, బేస్ అంటే ఇది భూమి, మరి హైట్ అంటే ఏబిఏసీలు హైట్లు కాదు ఇక్కడ, అవి భుజాలు అవుతాయి. మరి హైట్ అంటే అర్థం ఏంటి అంటే, ఇక్కడ మనం ఇలా గీస్తాం చూడండి, అంటే ఏ శీర్షం నుండి గీసి భూమికి గీసినటువంటి లంబం ఉంది చూడండి, ఇది మనకి ఏమవుతుంది అంటే హైట్ అవుతుంది. దీన్ని డి అనుకున్నాం అనుకోండి, ఏడి మనకి ఏమవుతుంది అంటే హైట్ అవుతుంది. ఇప్పుడు ఇది హైట్ అవుతుంది, ఇది ఏమవుతుంది అంటే బేస్ అవుతుంది, ఇది బేస్ అవుతుంది, ఇది బేస్, ఇది హైట్. క్లియరా? అంటే సమద్విబాహు త్రిభుజం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటి అంటే హాఫ్ బేస్ ఇంటూ హైట్. ఇప్పుడు మనం ఫార్ములా బేస్ చేసుకొని హాఫ్ బేస్ ఎంత, ఇక్కడ నుంచి ఇక్కడికి బేస్ ఎంత, 8 అని క్లియర్ గా చెప్పాను. మరి హైట్ తెలుసా? హైట్ తెలియదు. మరి హైట్ ని క్యాలిక్యులేట్ చేయాలి. చూడండి క్వశ్చన్స్ ఎలా డెప్త్ గా అడుగుతారో చూడండి. మరి హైట్ ని ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తామని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఇప్పుడు కొంచెం మీరు క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తే ADB అనేది మనకు లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది చూడండి. ఈ డయాగ్రామ్ వేస్తున్నా ఇక్కడ, ఇది మీరు ఇటైన్ తీసుకోండి, ఇటైన్ తీసుకోండి, లేదా ఇటే తీసుకుంటున్నా, మనకు హైట్ కావాలి కాబట్టి ఇది హైట్, ఇదెంత 5, ఇదెంత 4, ఎందుకని సమభాగాలు విభజించాం కాబట్టి ఇది 4 అవుతుంది, ఇది 5, ఇది ఏడి హైట్. ఇప్పుడు మనము హైట్ క్యాలిక్యులేట్ చేయాలి. ఇది మనకేంటి ADC అనుకున్నాం కాబట్టి ఇది లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. మరి లంబకోణ త్రిభుజం అంటే ఇది ఆల్రెడీ 90 డిగ్రీస్, మీకు ఆల్రెడీ క్లియర్ గా కూడా చెప్పాను. మరి లంబకోణ త్రిభుజం బేస్ చేసుకొని భుజాల పరంగా ఫార్ములా ఏమవుతుంది అంటే కర్ణం యొక్క వర్గము మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం అవుతుంది అనేది మనందరికీ తెలిసిందే. మరి కర్ణం ఏంటి అంటే లంబకోణానికి ఎదురుగా ఉండేది మనకి ఏమవుతుంది అంటే కర్ణం అవుతుంది. లంబకోణానికి ఎదురుగా ఉండేటువంటిది ఏంటి? 5. ఇది కర్ణము. ఇది కర్ణము అంటే ఏంటి? AC square is equal to AD square plus DC square. ఇది ఫార్ములా. ఇది ఫార్ములా. లంబకోణ త్రిభుజాన్ని బేస్ చేసుకొని కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. మరి కర్ణము అంటే ఏంటి? అక్కడ లంబకోణానికి ఎదురుగా ఉన్నటువంటి భుజం మనకి ఏమవుతుంది అంటే కర్ణం అవుతుంది. ఇది 90 డిగ్రీస్ కాబట్టి దీనికి ఎదురుగా ఉన్నది ఏసీ కాబట్టి AC square is equal to మిగిలిన రెండు భుజాలు ఏడి డిసి వాటి యొక్క వర్గాల మొత్తానికి ఏమవుతుంది? సమానం అవుతుంది. అప్పుడు ఏసీ ఎంత? 5, 5 స్క్వేర్ ఎంత? 25 is equal to AD ఎంత? మనం క్యాలిక్యులేట్ చేయాలి.
డిసి ఎంత? 4. 4 4 జా 16. ఈ 16 సైడ్ వస్తే మైనస్ అవుతుంది. 25 మైనస్ 16 9 అవుతుంది. అప్పుడు AD square is equal to 9 అయితే ఏడి ఏమవుతుంది? 3 అవుతుంది. 3 స్క్వేరే కదా. మనకి ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ ప్లస్ 16 సైడ్ వస్తే మైనస్ 16. 25 మైనస్ 16 ఎంత? 9. AD square is equal to 9 అయితే AD is equal to square root of 9, that is 3. అంటే మనకు హైట్ is equal to ఎంత అంటే 3 వచ్చేసింది. 3 మనకు హైట్ కావాలి కాబట్టి హైట్ ఎంత? 3. 8 3 జా 24. 24 బై 2 ఎంత? 12. యూనిట్స్ సెంటీమీటర్ లో ఉంటే సెంటీమీటర్ స్క్వేర్ మనకి ఏమవుతుంది అంటే వైశాల్యం అవుతుంది. క్లియరా? అంటే సమద్విబాహు త్రిభుజాన్ని బేస్ చేసుకొని సౌష్టవ రేఖల పరంగా అడగచ్చు, భుజాలను ఏ విధంగా విభజిస్తుందో అడగచ్చు, కోణాలను ఏ విధంగా విభజిస్తుందో అడగచ్చు, సమద్విబాహు త్రిభుజాన్ని బేస్ చేసుకొని వైశాల్యం పరంగా కూడా బిట్ అడగచ్చు. ఇది దీని యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్. అంటే క్వశ్చన్ ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. మరి లంబకోణ త్రిభుజము అని చెప్పాను. ఈ లంబకోణ త్రిభుజంలో ఈ కండిషన్ ను సాటిస్ఫై చేస్తే, ఏ కండిషన్ ని? కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ కండిషన్ సాటిస్ఫై చేస్తే వాటినే మనం ఏమంటాము అంటే పైథాగరియస్ త్రికాలు. లేదా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో పోయినసారి DSC లో అడిగాడు ఏమని? ఈ క్రింది వానిలో లంబకోణ త్రిభుజాలను ఏర్పరచని భుజాలను గుర్తించండి అని ఇచ్చాడు. ఈ క్రింది వానిలో లంబకోణ త్రిభుజాలను ఏర్పరచనివి అని ఇచ్చాడు. ఆప్షన్స్ లో ఇలా ఇస్తాడు 5 4 3 ఇలా ఏవైనా ఉండొచ్చు, మూడు భుజాలు. ఓకేనా? ఏది లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచదు అంటే ఏదైతే పెద్ద సంఖ్య ఉందో దాని యొక్క వర్గం అనేది మిగిలిన రెండు భుజాల వర్గాన్ని మొత్తానికి సమానమైతే అది లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరుస్తుంది. సమానం కాకపోతే అది ఏర్పరచదు. పోయినసారి DSCలో బిట్టు. అంతకుముందు టెట్టులు ఏమడిగాడు? దీన్ని బేస్ చేసుకొని ఈ క్రింది వానిలో త్రికము కానిది గుర్తించండి అని ఇచ్చాడు. త్రికము అంటే మూడు పరంగా పైథాగరస్ త్రికాన్ని బేస్ చేసుకుని కాబట్టి ఈ కండిషన్ సాటిస్ఫై కానటువంటి విలువలే మనకి ఏమవుతాయంటే త్రికము కానివి. చూడండి, అంటే ఒక బిట్ నేర్చుకునేటప్పుడు మనం దాని యొక్క డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ నేర్చుకోవాలి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఏదైనా ఒక కంటెంట్ నేర్చుకునేటప్పుడు అదొక్కటే బట్టి కొట్టకూడదు. ఇప్పుడు ఇలా కంటెంట్ ఇచ్చాడు సమద్విబాహు త్రిభుజము అని, ఇంకా మీరు కళ్ళు మూసుకొని సమద్విబాహు త్రిభుజాన్ని బేస్ చేసుకొని బిట్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వాలి. అది కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేటువంటి స్పిరిట్ అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. అంటే ఈ బిట్ యొక్క ఆన్సర్ ఏంటి? 5:2 అక్కడికి అయిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది గుణకారంలో ఏ కామా బి అక్షరాల విలువలు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకి ఎక్కువ టచ్ చేస్తున్నాడు. ఇది మీకు 8th class లో ఉంది, బట్ కంటెంట్ ఏమీ లేదు ఇక్కడ. ఆప్షన్స్ బేస్ చేసుకొని with in fraction of seconds లోనే ఆన్సర్ చెప్పేయచ్చు. ఏదో కన్ఫ్యూజ్ అవసరంలా. ఇక్కడ ఏబి ఇంటూ 6 అంట, ఏ ఇంటూ బి అంటూ తనకలాడుతూ ఉంటారు కంటెంట్ తెలియని వాళ్ళు. ఇక్కడ మనకి మల్టిప్లికేషన్ లో ఎలాగైనా క్వశ్చన్ అడగనివ్వండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, క్వశ్చన్ ఇంకా ఈ కాన్సెప్ట్ ని బేస్ చేసుకొని ఎలాగైనా క్వశ్చన్ ఇవ్వండి, ఆప్షన్స్ ని బేస్ చేసుకుని ఆన్సర్ చెప్పేసేయండి. ఇంకా మీరు వేరే ఆల్టర్నేట్ మెథడ్ కూడా ఎన్నుకోవద్దు, టైం వేస్ట్. ఇక్కడ AB into 6 is equal to BBB ఇచ్చాడు సంథింగ్. ఆప్షన్ ఏ ఒక్కసారి చెక్ చేస్తున్నా, 4 2 ఇచ్చాడు. మనకి ఇక్కడ యూనిట్ ప్లేస్ ఒక్కసారి చెక్ చేయండి. యూనిట్ ప్లేస్ కరెక్ట్ అయితే ఇలా రావాలి. మనం రాసుకునే మెథడ్ ఇదే కదా, ఇది రావాలి. ఇక్కడ బి ఎంత? 2.
2, ఏ ఎంత 4, అంటే 42 into 6 is equal to B value ఎంత 2 2 2 ఇది రావాలి. కరెక్ట్ వస్తే మల్టిప్లికేషన్ 42 into 6 is equal to 222 వస్తే కరెక్ట్, లేకపోతే లేదు. 6 2 12, 2 1 ఉంటుంది, 6 4 24 25, అస్సలు పాసిబిలిటీయే లేదు. ఆప్షన్ 2 ఏబి సేమ్ ఇదే, ఏబి ఇంటూ 6, ఏ ఎంత 4, బి ఎంత 7 ఇంటూ 6 is equal ఎంత రావాలి? బి వాల్యూ ఎంత 7 7 7 అంతే కదా. మనకు కావాల్సింది బి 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 అంటే బి వాల్యూ 7 పరంగా కాబట్టి 7 7 7 తీసుకోవాలి. అంటే ఏ వాల్యూ 4 తీసుకోండి, ఇక్కడ ఇచ్చిన దాంట్లో బి వాల్యూ 7 తీసుకోండి, అంటే ఫస్ట్ ఆప్షన్ కాదు. 6 7 జా ఏడా 42, అసలు యూనిట్ ప్లేస్ రావడానికి పాసిబిలిటీ కూడా లేదు. ఎందుకంటే యూనిట్ ప్లేస్ లో మనకి ఏం రావాలి చూడండి, ఇక్కడ ఏడారు 42 అంటే మల్టిప్లికేషన్ యూనిట్ ప్లేస్ లో 2 రావాలి, అసలు ఛాన్సే లేదు. నెక్స్ట్ 7 2 తీసుకుంటున్నా, ఏ వాల్యూ ఎంత 7, బి వాల్యూ ఎంత 2 is into 6 is equal ఎంత బి వాల్యూ 2 కాబట్టి 2 2 2. ఏబి వాల్యూ సబ్స్టిట్యూట్ చేసుకున్నంతే 6 2 12, 2 1 ఉంటుంది, ఏడా 42 1 43, అస్సలు రావడానికి కూడా పాసిబిలిటీ లేదు. అంటే కండిషన్ సాటిస్ఫై కాలా, అంటే మల్టిప్లికేషన్ చేస్తే ఆన్సర్ రాలేదు కాబట్టి ఇంకా ఆటోమేటిక్ ఇదే ఆన్సర్ చెక్ చేస్తున్నా. ఏ వాల్యూ 7, బి వాల్యూ ఎంత 4 ఇంటూ 6 is equal ఏం రావాలి 4 4 4 రావాలి. 6 4 24, 4 2 ఉంటుంది, ఏడా 42 1 2 ఎంత 44 సరిపోయింది కాబట్టి 74 ఇంటూ 6 444 కరెక్టే కాబట్టి option 4 is the correct answer. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా అడగనివ్వండి, వాటిని మనం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆప్షన్స్ బేస్ చేసుకొని ఆన్సర్ చెప్పేసేయండి. ఇది మీకు ఈ లెసన్ మీకు 8th class లో ఉంది, ఓకేనా. నెక్స్ట్ 12,000 రూపాయలకు సంవత్సరానికి 10% వడ్డీ రేటు చొప్పున 2 సంవత్సరంలోకి అయ్యే చక్రవడ్డీ ఎంత? మీకు ఆల్రెడీ చక్రవడ్డీకి సంబంధించినటువంటి ఫార్ములాస్, బారు వడ్డీకి సంబంధించినటువంటి ఫార్ములాస్ క్లియర్ గా సపరేట్ వీడియో చేశాను. ఆ వీడియో విన్నా ఒకటే, మీకు 8th class లో స్పష్టంగా ఉన్నాయి. 7th class లో బారు వడ్డీ గురించి బేసిక్ ఏమో ఉంది, 8th class లో అయితే డెప్త్ గా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఆ లెసన్స్ కూడా తరువుగా అబ్జర్వ్ చేయండి. క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఎస్పెషల్లీ అర్ధ సంవత్సరానికి వడ్డీ కట్టే పద్ధతులు కూడా హైలైట్ చేసుకోండి. ఎందుకంటే ఇంకోటి బారు వడ్డీ చక్రవడ్డీ మధ్య తేడాలను బేస్ చేసుకొని కూడా హైలైట్ చేసుకోండి. టెక్స్ట్ బుక్ లో ఉన్నాయే ఇస్తాడని కాదు, దానికి రిలేటెడ్ కంటెంట్ కూడా కొంచెం క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చక్రవడ్డీ బేస్ చేసుకొని ఇచ్చాడు. మీకు ఆల్రెడీ చక్రవడ్డీ బేస్ చేసుకొని ఫార్ములా చెప్పాము. సో చక్రవడ్డీ ఫస్ట్ ఎస్ఐ గురించి మనం అబ్జర్వ్ చేస్తే, బారు వడ్డీ గురించి అబ్జర్వ్ చేస్తే రెండు కంపారిజన్ చేద్దాం, చిన్న లాజిక్, ఓకేనా. బారు వడ్డీ అంటే simple interest. Simple interest is equal to formula ఏంటి? SI is equal to PTR by 100. P అంటే ప్రిన్సిపల్, టీ అంటే టైం పీరియడ్, రేట్ అంటే ఆర్ అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. అంటే మనము ఒక 10,000 రూపాయలు ఎవరికైనా వడ్డీకి ఇచ్చామనుకోండి, సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఎంత అంటాం కదా, ఒక వడ్డీ వేస్తాం మనం, రూపాయి వడ్డీ రూపాయిన్నర వడ్డీ అంటాము. ఇక్కడ పర్సంటేజ్ పరంగా 10%, 20, 15%, 8% అని 2 సంవత్సరాల తర్వాత మనకు తిరిగి ఇస్తారు కదా. అంటే మనం ఇచ్చినటువంటి అసలుతో పాటు దానికి అడిషనల్ గా వడ్డీ కూడా యాడ్ చేసేస్తాడు.
అసలుతో పాటు వడ్డీ కూడా యాడ్ చేస్తే దాన్ని మనం ఏమంటాము అంటే అమౌంట్ అంటాం. అంటే మనకు వచ్చేటువంటి మొత్తము అంటాం. అంటే amount is equal to formula ఏంది అంటే ప్రిన్సిపల్ తో పాటు వడ్డీ కూడా యాడ్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ని బేస్ చేసుకుని ఏదైనా ఇవ్వచ్చు. ప్రిన్సిపల్ ఇచ్చి, టైం పీరియడ్ ఇచ్చి, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చి బారు వడ్డీ అడగచ్చు. లేదా principal, time period, rate of interest ఇచ్చేసి మొత్తం అమౌంట్ ఎంత అని అడగచ్చు. లేదా ప్రిన్సిపల్, టైం పీరియడ్, ఇంట్రెస్ట్ ఇచ్చేసి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అడగచ్చు. సో ఆ కన్వర్జేషన్ బేస్ చేసుకొని ఆ రిలేషన్స్ పరంగా బిట్ ఎట్లయినా టచ్ చేయొచ్చు. ఇది సింపుల్ ఇంట్రెస్ట్ పరంగా. దీన్ని కాంపౌండ్ ఇంట్రెస్ట్ పరంగా చెప్పామనుకోండి, చక్రవడ్డీ పరంగా చెప్పామనుకోండి, చక్రవడ్డీ అంటే సంవత్సరానికి ఒకసారి తిరగకట్టు పద్ధతిన మనం చక్రవడ్డీ లెక్కేస్తాం అనమాట. దీన్ని మనం సిఐ అంటాం. సిఐ దీంట్లో డైరెక్ట్ గా సిఐ is equal formula కాకుండా మనకు అమౌంట్ ఫార్ములా ఉంది. Amount A is equal to P of 1 plus R by 100 whole power N. ఇదే ఫార్ములా మనం చాలా వరకు యూజ్ చేస్తాము, జనాభా పరంగా కూడా యూజ్ చేస్తాం ఫ్రెండ్స్. అంటే ఒక నగర జనాభా ప్రస్తుతం 10,000 ఉంది, ప్రతి సంవత్సరము 5% పెరుగుతూ ఉంది. 3 సంవత్సరాల తర్వాత ఆ నగర జనాభా ఎంత? లేదా ప్రస్తుతము 10,000 జనాభా ఉంది, ప్రతి సంవత్సరము 2% 2% తగ్గుతూ ఉంది. సో 3 సంవత్సరాల తర్వాత జనాభా ఎంత? లేదా 4 సంవత్సరాల క్రితం ఎంత జనాభా ఉండింటుంది? లేదా ఒక వస్తువు యొక్క, ఒక కారు యొక్క వినియోగం అంటే సంఖ్య, అంటే సేల్స్ పరంగా చెప్తున్నాం అనమాట. సంవత్సరానికి కార్లు ఇంత అమ్ముతున్నాము, ప్రతి సంవత్సరము 5% తగ్గుతున్నాయి, అయితే 3 సంవత్సరాల తర్వాత ఎంత అమ్ముతాము? సో అలా ఏ కంటెంట్ అయినా కానీ మనం A is equal to P of 1 plus R by 100 whole power N అనేటువంటి ఫార్ములా మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పి అంటే ప్రిన్సిపల్, ఏ అంటే అమౌంట్, are అంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎన్ అంటే టైం పీరియడ్. మరి ఇక్కడ వడ్డీ ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము? Same formula, A is equal to P plus SI అంటున్నాం కదా. ఇప్పుడు ఎస్ఐ మనకి ఎలా వస్తుంది? అమౌంట్ లోంచి ప్రిన్సిపల్ తీసేయాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను 10,000 అప్పిచ్చాను, నాకు వడ్డీ ఒక 4,000 వచ్చింది అనుకో. మొత్తం ఎంత ఇస్తాడు నాకు? 14,000 రూపాయలు ఇస్తాడు. ఇది ప్రిన్సిపల్, ఇది ఇంట్రెస్ట్, ఇది అమౌంట్. ఇప్పుడు మనకు ఇంట్రెస్ట్ ఎలా వస్తుంది? అమౌంట్ నుంచి ప్రిన్సిపల్ తీసేసాం అనుకోండి, 14,000 నుంచి 10,000 తీసేస్తే 4,000 వచ్చేస్తుంది. ప్రిన్సిపల్ కి ఇంట్రెస్ట్ యాడ్ చేసాం అనుకోండి, అమౌంట్ వచ్చేస్తుంది. సో ఆ రిలేషన్ బేస్ చేసుకుని ఎలాగైనా చెప్పొచ్చు. అప్పుడు వడ్డీ ఎంత వస్తుంది అంటే అమౌంట్ నుంచి మనం ప్రిన్సిపల్ ఏం చేయాలి? తీసేయాలి. ఇప్పుడు ఫస్ట్ ప్రిన్సిపల్ ఇచ్చాడు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇచ్చాడు, టైం పీరియడ్ ఇచ్చాడు. ఇంట్రెస్ట్ కనుక్కోవాలి. ఫస్ట్ ఏం కనుక్కోవాలి? Amount. Amount A is equal to P of అంటే 12,000, P of 1 plus R ఎంత? 10%, R by 100 whole power ఎన్ని సంవత్సరాలకి? 2 సంవత్సరాలకి. దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే అమౌంట్ వస్తుంది. అమౌంట్ నుంచి ప్రిన్సిపల్ తీసేసాం అనుకో, మనకి ఏమొస్తుంది? చక్రవడ్డీ, ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది. చూద్దాం. 10 1 జా 10, 10 జా 10, 1 జా 10, 10 ప్లస్ 1 ఎంత? 11. 11 by 10, 11 by 10 one time whole square కాబట్టి అగైన్ 11 by 10. Simplify చేస్తే 1 2 zeros 1 2 zeros 11 11 జా 121 into 120 that is 12. 12 1 జా 12, 12 2 జా 24 25, 12 1 జా 12 14 పక్కన ఒక 0 అంటే ఓవరాల్ గా మనకి ఎంత వస్తుంది? 14,520. ఏంటిది? అమౌంట్. క్యాలిక్యులేషన్స్ కొంచెం జాగ్రత్త, ఎందుకంటే కొంచెం లెంతీ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి కాబట్టి కాంపౌండ్ ఇంట్రెస్ట్ లో. ఇదేంటి మనకు అమౌంట్, బట్ మనకు కావాల్సింది ఏంటి? చక్రవడ్డీ కావాలి కాబట్టి అమౌంట్ లోంచి ప్రిన్సిపల్ తీసేయాలి. అమౌంట్ లోంచి ప్రిన్సిపల్ తీసేస్తున్నా. 14520 లోంచి ప్రిన్సిపల్ ఎంత? 12000 0 2 5 2 2520. ఒకవేళ క్యాలిక్యులేషన్ ఒక్కసారి చూడండి. 12,000 నాకు ఓకే, 10% 121 into 12. ఒకసారి మీరు ఆన్సర్ చెక్ చేయండి, ఒకసారి క్యాలిక్యులేషన్ ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇలాంటి క్వశ్చన్స్ ఎలా చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ ఎలా చేయాలి ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు చిన్న లాజిక్ ఫ్రెండ్స్. పాయింట్స్ లేకుండా జీరోస్ ఉంటే ఎలా తీసుకోవాలి, పాయింట్స్ ఉన్నప్పుడు మనం ఏ విధంగా తీసుకోవాలనేది ఒక కంటెంట్ తెలిస్తే మీకు బిట్ ఏ విధంగా ఇచ్చినా ఆన్సర్ చెప్పేయచ్చు. ఫస్ట్ పాయింట్ లేకుండా ఉంది కదా, దీన్ని ఎలా తీసుకుంటాము అంటే 56 1 2 3 4 5 6 ఉన్నాయి, 1 2 3 4 5 6 ఉన్నాయి. దీన్ని మనం ఎలా రాసుకుంటాము అంటే 56 into 1 2 3 4 5 6 zeros కాబట్టి 10 to the power of 6 గా రాసుకోవచ్చు. ఫస్ట్ కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా, తర్వాత ప్రాబ్లం చూద్దాం. ఇన్ కేస్ ఇదే కంటెంట్ వాడు ఆప్షన్స్ లో 5 పాయింట్ గా అడిగాడు అనుకోండి, దీన్ని 5 పాయింట్ అంటే ఒక స్థానం తర్వాత పాయింట్ యాడ్ చేసాము అనుకోండి, that means 5.6 into రాసాము అనుకోండి. ఒక స్థానం తర్వాత పాయింట్ యాడ్ చేసినప్పుడు మనం పైన పవర్ అనేది ఒకటి యాడ్ చేయాలి, అంటే ఎంత వస్తుంది? 10 to the power of 7. అర్థమైందా? అంటే ఇంకా ఏ కంటెంట్ అయినా కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ 128 1 2 3 3 ఇలా ఇచ్చాడు అనుకోండి, 1 2 3 4 5 0 ఇచ్చాడు అనుకోండి, ఎలా రాసుకుంటాము? 128 into 10 to the power of 5 రాస్తాము. ఇప్పుడు 1.2 ఆప్షన్స్ లో ఇచ్చాడు అనుకోండి, 1.28 అంటే ఎన్ని ప్లేసెస్ తర్వాత? 2 ప్లేసెస్ తర్వాత పాయింట్ యాడ్ చేసాం కాబట్టి 10 to the power of 5 కాస్త ఏమవుతుంది అంటే 10 to the power of 7 అవుతుంది. ఈ విధంగా మనము పాయింట్ వాల్యూస్ ఏం చేయాలి, ఎక్స్టెండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది అంటే ప్రాబ్లం యొక్క ఎక్స్ప్లెనేషన్, కంటెంట్ ఎక్స్ప్లెనేషన్. ఈ ప్రాబ్లం మళ్ళీ చూద్దాం. నెక్స్ట్ ఇన్ కేస్ ఇలా ఇచ్చాడు అనుకోండి, ఎలా తీసుకోవాలి? 0.12345 1 2 3 4 5 1 4 ఇలా ఇచ్చాడు అనుకోండి. ఫస్ట్ ఎలా తీసుకోవాలంటే యాజ్ యూజువల్ గా నెంబర్ తీసుకోండి, 14 ఇంటూ 14 కదా ఉండేది, 14 ఇంటూ ఇప్పుడు ఎన్ని ప్లేసెస్ తర్వాత పాయింట్ ఉంది? 1 2 3 4 5 6 7 ప్లేసెస్ తర్వాత ఉంది కాబట్టి 10 to the power of -7. ఎంత అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ? 10 to the power of -7. In case ఇప్పుడు పాయింట్ వాల్యూ యాడ్ చేయాలనుకోండి, ఇక్కడ 1 పాయింట్ గా తీసుకోవాలనుకోండి, 1.4 ఇంటూ ఒక ప్లేస్ తర్వాత పాయింట్ ఇచ్చాం కదా, అంటే ఇక్కడైతే ఇక్కడ మనం చూడండి ప్లస్ లో ఉంటే పెంచుకుంటూ వెళ్ళిపోతాం, అంటే +1 చేసినట్టు అనమాట. 56 అంటే ఒక ప్లేస్ తర్వాత ఇచ్చాం కాబట్టి 6 కి ఏం చేశానంటే ఒకటి యాడ్ చేశాను అని ఇండైరెక్ట్ గా, అప్పుడు 7 అవుతుంది అని. ఇక్కడ పవర్ ఎంత ఉంటుందో దానికి ఒకటి యాడ్ చేశాను అని. ఇప్పుడు ఒక ప్లేస్ తర్వాత ఇచ్చాం కదా, ఇప్పుడు 1 యాడ్ చేయాలి. -7 + 1 ఎంత? -7 + 1 ఎంత? -6. అంటే ఇండైరెక్ట్ గా మనం ఏం చెప్తున్నాము అంటే ఇక్కడ ప్లస్ లో ఉంటే పాయింట్ వాల్యూ వీటి పెంచినప్పుడు 6 అనే 7 గా అయిపోతుంది, అదే మైనస్ లో ఉంటే తగ్గుతుంది, అంటే -6 కన్నా -7. ఓకేనా, -7 దానికి ముందు మనకి +1 చేసామనుకోండి -6 అవుతుంది కాబట్టి -6. ఈ విధంగా మీరు పాయింట్ వాల్యూస్ ని కన్వర్ట్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. 14 ఒకట్లు 14 అంటే మీ క్వశ్చన్ ఎక్స్ప్లెనేషన్ పరంగా, లేదా మీరు ఇలా మార్చుకున్న తర్వాతనే ఆన్సర్ చేద్దాం. ఫస్ట్ దాన్ని ఎలా రాసుకున్నా? 56 into 10 to the power of 6 రాసారా? 56 into 10 to power of 6. కింద దాన్ని ఎలా రాశాను? 14 into 10 to the power of -7 రాశా. ఇప్పుడు 14 ఒకట్లు 14 నాలుగులు ఎంత? 56 అయిపోయింది. ఇప్పుడు డినామినేటర్ లో మైనస్ లో ఉంది అంటే మీకు ఆల్రెడీ ఫార్ములా చెప్పింటాము, x power n is equal to 1 by x power minus n అవుతుంది. అంటే ఈ మైనస్ ఇటు వస్తే ఏమవుతుందంటే ప్లస్ అవుతుంది కాబట్టి, అంటే మనము డినామినేటర్ లో మనకు 1 బై ఎక్స్ పవర్ ఎన్ ఉందనుకోండి, ఈ ప్లస్ పైకి వెళ్తే ఏమవుతుందంటే ఎక్స్ పవర్ -7 అవుతుంది. అంటే ఎలా చెప్పొచ్చు అంటే 1 బై 10 క్యూబ్ తీసుకున్నాం అనుకో, 10 to the power of -3 గా రాసుకుంటాం. ఈ 10 క్యూబ్ అంటే 3 అనేది మైనస్కి వెళ్ళిపోతుంది. 1 by 10 to the power of -5 ఉందనుకో, 10 to the power of 5 గా రాసుకుంటాం. అంటే ప్లస్ ఉంటే మైనస్, మైనస్ ఉంటే ప్లస్. ఇప్పుడు మనకు 10 to the power of -7 ఉంది, అది పైకి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ ఆల్రెడీ 4 ఉంది కాబట్టి 4 ఇంటూ ఆల్రెడీ 10 పవర్ 6 ఉంది, ఇక్కడ 1 ఉంది కాబట్టి ఇంకా మనం దాన్ని తీసుకోవాల్సిన అవసరం లా, into 10 to the power of -7 పైకి వెళ్తే ఏమవుతుంది? +7 అవుతుంది. మళ్ళీ భూములు సమానం అయితే ఘాతాంకాలు యాడ్ చేయాలి. మీకు ఆల్రెడీ ఫార్ములా చెప్పింటాము, a power m into a power n is equal to formula ఏంటి? A power m plus n, a power m plus n. అంటే ఈ ఫార్ములా బేస్ చేసుకొని మనకు 4 ఇంటూ బేసెస్ ఈక్వల్ కాబట్టి పవర్స్ ఏం చేయాలి? యాడ్ చేయాలి. యాడ్ చేస్తే 4 into 10 to the power of 13, 4 into 10 to the power of 13. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు DSC లో టచ్ చేస్తారు కాబట్టి మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. బట్ మన కోర్స్ నచ్చితే మాత్రం జాయిన్ అవ్వండి.